గైస్, మా బ్రదర్ అయితే ముందు వెళ్తున్నాడు, సో నేను వెనకాల వెళ్తున్నా.
మనం స్పైడర్తో ఓ వీడియో తీసుకుంటున్నాం.
కనిపిస్తుంది కదా మా విలేజ్ ఇది. ఇక్కడ దోమలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి.
దువ్వన అర్థం కావాలి బాబు.
ఏం పర్లేదు ఇలానే.
హాయ్ గైస్, ఈరోజు మా బ్యాక్ సైడ్ ఉంది కదా పెద్ద మౌంట్ ఎవరెస్ట్ లా ఉంది. సో దాని దగ్గరికి వెళ్ళి మేము ట్రెక్కింగ్ చేయబోతున్నాం. క్లైమేట్ కూడా చాలా బాగుంది.
రే బ్లూటూత్ కనెక్ట్ చేస్తే ఎక్కడి నుంచి కంట్రోల్ చేసుకో.
బ్లూటూతా?
దీనికి స్విచ్కి.
ఓకే ఓకే.
రిస్క్ ఏమో వెళ్ళడం,
రిస్క్ అంటే మరి తప్పదు,
రిస్క్ తీసుకోవాలంటావా?
రిస్క్ తీసుకోవాలి. చూసే ఆడియన్స్ కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ అవ్వాలి కదా. సో గైస్, మీరు ఫైనల్గా ఈ వీడియో చూసేటప్పటికి ఫుల్ సాటిస్ఫై అయిపోతారు
ఫుల్గా. ఫుల్ అంటే మామూలు ఫుల్ కాదు.
సో ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, మాకు సపోర్ట్గా ఉంటుంది కూడా. సో మేము చాలా బాగా అలసిపోయాము. మేము కేవలం ఒక టూ పర్సెంట్ మాత్రమే కొండెక్కాము, ఇంకా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది.
ఇలానా?
ఇలాగా జారిపోదు కదా మొబైల్. సో చూస్తున్నారు కదా, మొబైల్ జారిపోయిందంటే మరి కొత్త గింబల్ కొనాల్సి వస్తుంది. ఇది ఒక మాకు ఒక బడ్జెట్, ఇది లో budget gimbal, అది మరి ఇది లో బడ్జెట్ ట్రిప్ కూడా.
Low budget trip,
సో దారి మధ్యలో ఏమైనా
low budget and high energy.
తినడానికి కనిపించాయి అనుకో, అవి ఒక ఫుడ్ లాగా మేము తీసుకుంటాం. సో మా ముత్తాతలు చాలా ఈజీగా ఇలాంటి కొండలంటే ఎక్కేవారు. ఒక యాభై కేజీల బస్తా కూడా ఈజీగా మోసేవారంట. సో అప్పుడు చెప్పేవాళ్ళు వింటే మాకు ఆశ్చర్యంగా ఉండేది. కనిపిస్తుంది కదా ఈ చెట్టు, మీకు గుర్తుపట్టాలా? చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ చెట్టు. సో దీని నుంచే మా తాత ముత్తాతలు ఇప్పటికి కూడా దీని నుంచి కళ్ళు తీస్తుంటారు. సో దారి తప్పనట్టు మరి వెళ్ళగలమా? మేము వెళ్ళే దారి మధ్యలో ఒక ఇద్దరు మనుషులు పైనుంచి నడుచుకుంటూ వస్తున్నారు. వాళ్ళని అడిగితే ఏమైనా తెలుస్తుందేమోనని అడగడానికి ట్రై చేసాము.
ఫేమస్ షాపింగ్.
అన్న ఎక్కడి నుంచి వస్తున్నారు చెప్పండి?
నేను లలికి నుంచి వస్తున్నాను తమ్ముడు. అక్కడ ఇల్లుగులు కట్టాము, సగం బెడ్లు చేసి ఇలాగలాగ వచ్చాము.
నెల్లికి నుంచి
అదే మంచిది అలాగనమాట.
తీలేసి నుంచి వస్తున్నారా?
తెలిసి నుంచి లలికి అంటే ఇది విలేజ్ నుంచి వచ్చి అనమాట.
నెల్లికి. ఓకే.
ఇది అది చేసాము మొత్తంకి. కానీ ఏం టైం అందుతామో తెలియదు.
కొంచెం దువ్వన అర్థం కావాలి బాబు,
ఏ పర్లేదు,
ఏ
అలాగే
ఇలానే చాలా దూరం
అయినా
తల్లి
నుంచి నడుచుకుంటూ వస్తున్నారు.
గుండు గుండోడైతే తెలిసిపోదులే.
రాదా.
సీఎం భర్త అంటే రేగడేత్రకు కానీ కొరడేత్రకు కానీ తిరుగుతుంటాను కదా, అర్థమైపోద్ది.
అది
కానీ డబ్బున్నోడు కొను, అది కాదు, డబ్బున్నోడు కొనుక్కొని తాగితే డబ్బు నేను కోసుకొని తాగే బాడీ నాది.
ఓకే ఓకే. అది అన్న స్టామినానే వేరు చూసావా?
ఏమైందంటే స్టామినా వేరే అంతే.
అది టాటో ఏంటన్నా చేయలు ఆర్
ఆర్ అంటే రాములు ఫ్యామిలీ.
సరే సరే, జాగ్రత్తగా వెళ్ళండి.
కానీ హీరో ఎక్కడ దొరుకుతాయి
ఆ హీరో అన్న అంత దూరం నుంచి వస్తున్నావు అంటే
మాది. మరి ఉబ్రకి ఇచ్చిండ్రా పైనుంచి, ఉబ్రకి ఇచ్చారా?
ఓకే.
ఇవ్వలేదు కదా. తమ నడక తమ బుద్ధి తమరే నేర్చుకోవాలని ఇచ్చారు.
ఇవ్వలేదు ఇవ్వలేదు.
ఓకే ఓకే,
నడుచుకొని వస్తున్నాము అంతే.
మరి రోడ్ లేదు కదా.
మళ్ళీ వెళ్తారా? మళ్ళీ వెళ్తారా పైకి? అయిపోయి ఒక్కొక్క రోజా?
ఒకరోజు మరి ఊరు చూడలేదని వెళ్ళాము. నేను వెళ్ళాను, చూసాను మొత్తానికి. కానీ ఈ ఊరు కూడా కొత్తే నాకు.
ఓకే ఓకే ఓకే.
ఓకే, మా జ్యోతి వదిన బొడ్నాయుడికి వచ్చింది కదా, గాండ్ర కదా బాస్.
ఓ దీన్ని జీలు చెట్టు అంటారు. దీన్ని దీని నుంచి జీలుకలు వస్తాయి. చాలా మంది తెలిసే ఉంటది.
ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు లేరా, ఎన్నో యూట్యూబ్లో చూసుంటారు. ఓకేనా గైస్, మేము దాదాపు ఒక థర్టీ పర్సెంట్ ఎక్కేసాం కొండ.
ఓకే,
సో చూశారు కదా, ఇక్కడ పసుపు కూడా ఉంది, మనం పీకుదాం. ఇది ఎవరిదో తెలీదు, చూస్తే మాత్రం మామూలుగా ఉండదు. కొత్తది అనుకుంటా, కొత్తగా ఇప్పుడే రాలేదు, అందుకోసం మనకి పసుపు దొరకలేదు.
సరిగా రాలేదు.
సో నెక్స్ట్ మనం ముందుకెళ్దాం, దీన్ని ఇక్కడే వదిలేద్దాం. వాళ్ళు కానీ చూసారనుకో మనల్ని.
హలో గైస్, ఇలాంటివి చాలా ఉన్నాయి అడవిలో. ఇది ఒక పర్సెంట్ మాత్రమే. స్పైడర్తో ఓ వీడియో తీసుకుంటున్నాం.
దా కొంచెం ఎక్కితే అయిపోతుంది, టైం అయిపోతుంది.
ఓ దీనికి అర్థమైనట్టుంది ఇంకా. వావ్, చీకటి పడుతుంది. చీకటి పడేలోపే కొండను ఎక్కిపోవాలి మనం,
అవుతుందా?
లేదంటే చాలా దారుణంగా ఉంటుంది.
ఇంకో ఇంకో కనిపిస్తు కనిపిస్తుంది కదా మౌంటైన్. సో అందులోకి వెళ్ళి వీడియో చేయాలనుకుంటున్నాం. సో చూడడానికి చాలా చిన్నదిలా కనిపిస్తుంది కానీ
హలో గైస్, మన నెక్స్ట్ టార్గెట్ ఇక్కడికి. నెక్స్ట్ వీడియో ఇక్కడికి వెళ్ళాలి.
సో అక్కడ క్యాంపింగ్ చేయాలనుకుంటున్నాం. ఈసారి లో బడ్జెట్ కాకుండా హై బడ్జెట్ చూస్ చేద్దాం అనుకుంటున్నాం. హై బడ్జెట్ అంటే ఇంకెక్కువ అనుకుంటున్నారు.
ఇదిగో కనిపిస్తున్న కొండలన్నీ తిరగాలని.
హాయ్ గైస్, కనిపిస్తుంది కదా మా విలేజ్ ఇది. సో మేము ఎక్కడి నుంచి వచ్చామనేది మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది అనుకుంటా. మినిమం ఒక అర అర కిలోమీటర్ ఎక్కేసాము, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కాము, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. సో అంత పైకి ఎక్కాలంటే టైం కూడా లేదనుకుంటా. మేము చాలా లాస్ట్
రూట్ ఓకేనా? ఓకేనా, వెళ్ళిపోవచ్చా?
రా వచ్చి ఎక్కడ ఉండేదిరా కందిరీగా, లాస్ట్ ఇయర్ చూసా. సో చూడు తగులుకుంటుంది ఎక్కడో ధర, తగిలిందంటే కరుస్తుంది గట్టిగా, కరిచిందంటే చేస్తాం. ఒక చెట్టు మీద చేసి ఉంటుంది. హాయ్ గైస్, మేము వచ్చిన పని అయితే అక్కడ సరిగా జరగలేదు, అక్కడ ఏమీ లేదు. సో ఎవరో దాన్ని తీసేశారు. సో నెక్స్ట్ టైం ఈసారి మొత్తం చెక్ చేసే వీడియో చేయాలి, లేకపోతే ఇలానే ఫెయిల్ అవుతుంది. ఫ్రూట్ లాగా ఉంది,
దీని పేరు తెలిస్తే కమెంట్ చేయండి.
జూమ్ తగ్గించు, కనిపిస్తుందా లేదు చూడు.
మాకు చాలా రెండు కిలోమీటర్ దూరంగా అయితే ఒక ఊరు కనిపిస్తుంది. ఇంకా మేము కిందకి వెళ్ళాలి, టైం అయిపోతుంది ఈరోజు. చాలా దూరం అయితే వచ్చాం, కానీ చీకటి పడటం వల్ల వెళ్ళలేకపోతున్నాం.
నెక్స్ట్ టైం ఇంత కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. సో దారి మధ్యలో ఒక పైనాపిల్స్ ఉన్నాయి, అవి తిని ముందుకు సాగాలి. పైనాపిల్స్ అయితే ఏం కనిపించట్లేదు, చూడాలి వెతికి మరి. సో చెట్లు మొత్తం ఎటు తిరిగినా కనిపించట్లేదు, మరి ఎక్కడ కనిపించట్లేదు. ఇటు వెళ్దాం. అక్కడేదో ఒక కాయ కనిపించింది, అది కాయ మాత్రమే, పండేం కాదు. ఇక్కడ ఒక కాయ కాయ ఉంది అక్కడ, పండేం దొరకట్లేదు మాకు. ఇంత దూరం కష్టపడి వస్తే ఒకటి దొరకకుండా పోతుంది. యాపిల్స్ కోసం వచ్చాం కానీ ఒకటి కనిపించలేదు, అందుకోసమే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో ఈసారి కొంచెం చూడడానికి బాగుంటుంది నెక్స్ట్ చేసే వీడియో. సో మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ అండ్ గంట సింబల్ ఆన్ చేసుకుని రెడీగా ఉండండి, మా ప్రతి వీడియో మీకు వస్తుంది. So bye guys, next video కలుద్దాం మళ్ళీ, మీకు ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉంటాం.